అందరికీ నమస్కారం అండి. PCC చీఫ్ మహేష్ కుమార్ గారు ఈరోజు జగిత్యాల గంగాధరలో నిర్వహించిన ఒక కార్నర్ మీటింగ్లో ఏమన్నారంటే, తెలంగాణలో గెలిచినటువంటి ఎనిమిది ఎంపీ సీట్లు, బీజేపీ ఎంపీ సీట్లు ఓటు చోరీతో గెలిచినాయి, దొంగ ఓట్లతోనే అనడం జరుగుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు తెలంగాణలో అప్పటికే పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చేసరికి మీ గవర్నమెంట్ ఇక్కడ ఫామ్ అయి ఉన్నది, ఆరు నెలలు అవుతుంది. మీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఆరు నెలలకే పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చేసరికి అసెంబ్లీలో మీకు మీకు ఓటేశారు కావచ్చు, కానీ పార్లమెంట్కి వచ్చేసరికి మీ మీలో సగం బలం బీజేపీ పుంజుకున్నది, సగం బలం పెరిగింది బీజేపీ. అంటే కారణం మీ మీద తీవ్రమైన వ్యతిరేకత. మీ పార్టీ ఎప్పుడైనా కూడా ఎలక్షన్లు వస్తున్నాయంటే పాదయాత్ర చేస్తారు. మీ యొక్క రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర చేసి ఎన్ని సీట్లు సంపాదించారు? తొంభై తొమ్మిది సీట్లు సంపాదించారు. తొంభై తొమ్మిది సీట్లు కేవలం. ఇప్పుడు కూడా తెలంగాణలో స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పేసి మీరు జనహిత యాత్ర చేస్తున్నారు. ఆయనేమో బీహార్ యాత్ర, బీహార్లో ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి ఓట్ చోరీ యాత్ర అనుకుంటూ ఆయన ఒక యాత్ర చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఏళ్ళైనా కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాలేడు. మీరు గుర్తుపెట్టుకోండి మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు ఈ స్థానిక స్థానిక ఎలక్షన్లల్లా ఘోరంగా ఓటమి చెందుతున్నారు. ఈసారి తెలంగాణలో ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందంటే ఇరవై ఏళ్ళ దాకా మీరు లేవలేరు. ఇక్కడ బీజేపీ ఖచ్చితంగా మూడు టర్ములు గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. ఇక్కడ మీరు చూడండి, ఖచ్చితంగా బీజేపీ ప్రతి కార్యకర్త కూడా ఈ అంది వచ్చిన అవకాశాన్ని ఏ మాత్రం వదిలిపెట్టకూడదు. స్థానిక ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలి. ప్రతి బీజేపీ కార్యకర్త కష్టపడాలి, రెయిన్ బౌల్ కష్టపడి బీజేపీ కండువా గెలిపించుకోవాలి, బీజేపీ జెండా ఎగరాలి ఈసారి ఖచ్చితంగా. మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు బీసీలకు అన్యాయం చేస్తున్నారు. మీరు బీసీ బిడ్డ, మీరు బీసీ బిడ్డ అయి ఉండి కూడా బీసీలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. అలాంటి పార్టీలో ఉన్నారు మీరు. మీ బీసీ బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది మీరు ఇప్పించిన తర్వాత మాట్లాడాలి. మీరు ఇప్పించలేకనే ఈ పాదయాత్రలు చేసుకుంటూ కేంద్రం మీద బీజేపీ మీద బురద చల్లుకుంటూ జనంలో ఎట్లాగో మీరు గెలవలేరు కాబట్టి ఈ విధమైన రాజకీయం చేసుకుంటూ స్థానిక సంస్థ ఎలక్షన్లో గెలవాలనుకుంటున్నారు. కానీ ఎట్టి పరిస్థితులు మీరు గెలవలేరు, ఇది రాసి పెట్టుకోండి. గెలిచినటువంటి బీజేపీ ఎనిమిది మంది ఎంపీలు కూడా నిజాయితీగా గెలిచారు, నిఖార్సుగా గెలిచారు, ధైర్యంతో గెలిచారు. అంతేగాని మీలాగా ఇలాంటి పాదయాత్రలు చేసుకుంటూ జనహిత యాత్రలు అనుకుంటూ మీరు పని చేయట్లేదు. ఫస్ట్ జనాలల్లా మీకు ఉనికి కోల్పోతున్నారు. కాంగ్రెస్ పార్టీ దేకరిగా కేవలం బీజేపీ పార్టీ నెక్స్ట్ టర్మ్ వచ్చేది బీజేపీ పార్టీ. ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్లో కూడా గెలిచేది బీజేపీ పార్టీ. మీరు రాసి పెట్టుకోండి, ఏ బుక్ అయినా పర్లేదు, రెడ్ బుక్, వైట్ బుక్, మీ గ్రీన్ బుక్ ఎలా రాసి పెట్టుకున్నా కూడా ఇప్పుడు వచ్చేది మాత్రం బీజేపీ గవర్నమెంట్. తెలంగాణలో ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. ఏ ఎలక్షన్లు వచ్చినా కూడా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు తెలంగాణ ప్రజలు బీజేపీని. జై హింద్, జై భారత్.